సోమేరితనం వస్తే. అందుకని ప్రభుత్వం ఏది ఎవరికి ఉచితంగా ఇవ్వకూడదని నా అభిప్రాయం. కొంతమందికి అది ఏం సార్ ఫ్రీగా వస్తుంది మీదేం పోయింది, నాదేం పోయింది, పోయేది మీ ఆరోగ్యం. ఉదయం అది ఫ్రీగా తీసుకోవడం, సాయంత్రం దాన్ని అక్కడ ఇచ్చి మనం పుచ్చుకోవడం జరుగుతుంది. నవ్వులాట కాదు, ఇవాళ భయంకరమైన సత్యమే. అందుకని ప్రభుత్వాలు ఉచితాలు కూడా ఉచితంగా ఏమి ఇవ్వాలా? పేదవాళ్ళకి చదువు ఉచితం చేయి, పేదవాళ్ళకి వైద్యం ఉచితంగా చేసి ఇంకేం ఏం. ఒక సామెత ఉంది, teach him to catch a fish but don't give him fish అని. ఎవరికైనా చేపలు పట్టేది నేర్పించు, కానీ చేప మాత్రం ఉచితంగా ఇవ్వద్దు. ఎందుకంటే పట్టేది నేర్పకుండా చేప ఉచితంగా ఇస్తే మధ్యాహ్నం కొరమే ఉంచామనుకోండి, సాయంత్రం వచ్చి కావాలంటారు, ఉచితంగా వస్తుంది వాళ్ళేమైంది. అందుకని ఉచితాలు అనుచితాలు ఏమాత్రం దేశానికి రాష్ట్రానికి మంచిది కాదు. ముఖ్యమంత్రి విషయం ఆలోచించాలా?